ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. యోంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ అస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశిలో రవి, బుధుడు, శుక్రుడు. మరి మేషరాశి Vrushabha రాశిలో గురుడు, చంద్ర సంచారం మిథున, కర్కాటక, సింహరాశుల్లో ఉంటుంది. కుంభరాశిలో శని. అయితే రాహు మాత్రం meena rasi లో ఉన్నారు. రాహు కుజుడు కూడా. అంచేత ఈ వారం ఈ గ్రహాల యొక్క అనుసరించి రాశి ఫలాలు తెలుసుకుందాం. ముందుగా మా కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని చెప్పి కోరుకుంటూ, మరి Pullela Satyanarayana అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దాంట్లో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అవ్వండి. మా కార్యక్రమాలు లైక్ చేయండి, షేర్ చేయండి. చేసిన వారికి అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మనం ముందుగా మేషరాశి గురించి తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి గురుడు శని యోగకారకులు. గురుడు ద్వితీయ స్థానంలోనూ శని లాభస్థానంలో ఉండడం చేత మంచి యోగాన్ని ఇస్తారు. మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్న చంద్రుడు తృతీయ, చతుర్థ, పంచమ స్థానాల్లో సంచారం. వార ప్రారంభం కార్యజయం, ఆర్థిక ప్రయోజనాలు. వారం మధ్యలో కాస్త వివాదాలకి దూరంగా ఉండాలి. వారాంతం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఇటుపైన కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులు వస్తాయి. ఎంతటి కార్యక్రమాన్నైనా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త వార ప్రారంభంలో మీరు తెలుసుకునే అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా సర్దుబాట్లు, ఏవైనా మీరు దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు ఏదైనా ముందు కొనసాగడం జరుగుతుంది. మరి ఈ రాశి వారికి ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు, రాజకీయ పరంగా మంచి గుర్తింపు, వృత్తుల పరంగా చూసినట్లయితే చిన్న చిన్న వృత్తుల వారికి, న్యాయవాదులకి, వైద్యులకి, సంచార వృత్తులు చేసేవారికి తప్పనిసరిగా అనుకూలమైన కాలం. వార ప్రారంభం క్రమేపీ వారం మధ్యలో కూడా బాగానే ఉంటుంది. ఇంకా కళారంగం వారికి కాస్త అవకాశాలు లభిస్తాయి.
విందులు వినోదాల్లో పాల్గొంటారు ఈ రాశివారు. మహిళలు కూడా అనుకూలమైనటువంటి కాలం మహిళలు కూడా నడుస్తోంది. విద్యార్థులకు కూడా యోగవంతమైన సమయం. అంచేత ఈ మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. శత్రుబాధలు, మనమంటే కిట్టని వారు వారి మధ్యలో మాత్రం నిదానంగా ఉండాలి. ఈ రాశి వారికి మరి ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే అమ్మవారి యొక్క ఆరాధన చేయడం మంచిది. వ్యయంలో రాహు ఉండడం చేత చిన్న చిన్న విషయాల్లో కూడా పట్టుదల తగ్గించుకుని ఉండాలి. సంఖ్యల్లో ఏడు, రంగుల్లో తెలుపు, ఆరాధనలో అమ్మవారి ఆరాధన, దానాల్లో మినుగులు కానీ మినపప్పు కానీ దానం చేయడం మంచిది. ఈ Vrushabha rasi వారికి రాహువు కుజుడు లాభస్థానంలో ఉన్నారు. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. ఈ రెండు గ్రహాలు వీళ్ళకి యోగవంతంగా ఉన్నాయి. రవి బుధ శుక్రులు వ్యయ స్థానంలోను, జన్మంలో గురుడు, శుభరూపమైనటువంటి వ్యయం, మనం సంపాదించే డబ్బంతా కూడా శుభాల కోసం ఎక్కువ ఖర్చు పెట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇటువంటి సమయాల్లో గృహ నిర్మాణాదులు కొంతమంది చేస్తారు. కొంతమంది పిల్లల వివాహం విషయంలో ఎక్కువగా వ్యయం చేయడం జరుగుతుంది. అలాగే విద్యాభివృద్ధి కోసం కూడా ఎక్కువ వ్యయం జరిగే అవకాశాలు ఉంటాయి. ఏదైనా గురుడు మాత్రం జన్మంలో ఉండడం వల్ల శుభరూపమైన వ్యయం ఎక్కువగా జరుగుతుంది. ఈ వారం చంద్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో సంచారం ఉన్న కారణం చేత వారపు మధ్యలో చాలా ప్రోత్సాహకరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వార ప్రారంభంలో పనులు కాస్త ఆలస్యమవుతాయి. వారపు మధ్యలో కార్యజయం, ఆర్థిక లాభం, బంధుమిత్రుల యొక్క సమాగమం ఉంటుంది. వారాంతం వివాదాలకి దూరంగా ఉండాలి. అయితే ఈ రాశి వారికి మనం యొక్క అంటే వృత్తులు చేసేవారి విషయంలో ఆర్థిక సర్దుబాటులు కొద్దిగా కష్టంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఎదురు ఈదాలి. వృత్తుల వారి విషయానికి వచ్చినట్లయితే చేతి వృత్తి పనివారు, కార్మికులకి కాస్త అనుకూలంగా ఉన్నది. ఇంకా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు సామాన్యమైన వ్యాపారం జరిగే అవకాశాలు ఉన్నాయి. వారం మధ్యలో వ్యాపారం బాగుంటుంది. జెండర్లు, కిరాణా, మెడికలు మొదలుగా కలిగిన వారికి అందరికీ కూడా వారం మధ్యలో ప్రోత్సాహకరంగా ఉన్నది. మహిళలు శివారాధన ఎక్కువ చేయాలి. విద్యార్థులు కూడా గణపతిని బాగా ధ్యానించడం ద్వారా మంచి అవకాశాలు లభిస్తాయి. అయితే మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే గురువారం నియమం పెట్టుకుని గురువారం నాడు శనగల్ని దానం చేయడం, శివారాధన చేయడం మంచిది. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలని పొందగలుగుతారు.
ఈ Mithuna rasi వారికి దశమంలో రాహు, దశమంలో కుజుడు. ఏదైనా కుజుడు అనుకూలంగా ఉన్నాడు. ఇంకా మిగిలినటువంటి గ్రహాల్లో లాభస్థానంలో రవి, బుధ, శుక్రులు ఉన్నారు. మీ యొక్క క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్గా ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సమాగమం ఉంటుంది. సో పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే ఈ వ్యయ గురు సంచారం వలన ఎంత ధనం వచ్చినా ధనమంతా ఖర్చు అయిపోయే అవకాశాలు ఉన్నాయి. దాచేటువంటి పరిస్థితి అయితే చాలా కష్టము. ఆర్థిక ప్రణాళికలు అని ఆర్థికంగా ఒక ప్లాన్ అనేది మాత్రం చాలా ఇంప్లిమెంటేషన్ చేసుకోవాలి మీరు. ఇంకా రెండో విషయం ఏంటి అంటే ఈ వారం చంద్రుడు యోగవంతంగా ఉన్నాడు. కాస్త నాలుగు వారాల కంటే ఈ వారం ప్రోత్సాహకరంగా ఉంటుంది. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభాలు, అలాగే ఆర్థిక సర్దుబాట్లు, వారం మధ్యలో కాస్త పనులు ఆలస్యమైన విజయం సాధించగలుగుతారు. వారాంతం మళ్ళా అన్నింటా విజయం సాధించగలుగుతారు. ఈ వారం చంద్రబలం అనుకూలంగా ఉండడం చేత సంపూర్ణమైనటువంటి పనులు పూర్తవుతాయి. సంపూర్ణంగా పనులు పూర్తవుతాయి. మీ యొక్క ఆలోచన విధానాలు చాలా చక్కగా ఉంటాయి. అయితే మరి ఇటుపైన వృత్తులు వారు జాగ్రత్తలు తీసుకోవాలి ఆర్థిక వ్యవహారాల్లో. మరి విద్యార్థులు కూడా దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా ఎక్కువగా శివారాధనే చేయాలి. ఇంకా మూడో విషయం ఏంటి అంటే వ్యాపార పరంగా మనం చూసినట్లయితే సామాన్యమైన వ్యాపారాలే జరుగుతాయి. అయితే ఈ వారం కాస్త రియల్ ఎస్టేట్ అని, షేర్స్ అని, IT రంగం వారికి కాస్త ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. మిగిలిన వారికి కూడా ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహం లభిస్తోంది. సంఖ్యల్లో ఐదు, రంగుల్లో గ్రీన్ను ధరించండి. వారం ఇటుపైన తప్పనిసరిగా గురువారం చేయండి. దక్షిణామూర్తిని బాగా పూజించండి. అవకాశం వచ్చినప్పుడల్లా శనగ సంబంధమైనటువంటి దానం అంటే స్వీట్లు ఇవ్వచ్చును, లేదా శనగలు ఇవ్వచ్చును. శనగలు మొల మొలకెత్తిన తర్వాత ఆవుకి పెట్టవచ్చు. ఈ విధంగా శనగల్ని దానం చేస్తూ శివారాధన ఎక్కువ, శివక్షేత్రాలను దర్శించడం ద్వారా మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. ఈ karkataka rasi వారికి గురుడు ఒక్కడు లాభస్థానంలో ఉన్నాడు. దశమంలో రవి యోగాన్ని ఇస్తాడు. మరి చంద్రుడు వ్యయ జన్మ ద్వితీయ స్థానాల్లో చంద్ర సంచారం. అంటే ఈ వారం ఆత్మస్థైర్యం ఉంటుంది, ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులు క్రమేపీ సంభవిస్తాయి.
శ్రమ, పట్టుదల ఉంటుంది. అదేవిధంగా పనులు కూడా కొద్దిగా ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ ఈ రాశి వారికి మరి చంద్రుడి యొక్క బలం వల్ల వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ, వారపు మధ్యలో కార్యజయము, ధనలాభము, ఇతరుల యొక్క సహాయ సహకారాలు అందడం, శుభవార్తలు అందే అవకాశాలు ఉన్నాయి. వారాంతం కాస్త పనుల్లో ఆలస్యం అవుతుంది. కోర్టు వ్యవహారాలు, బ్యాంకు రుణాలు ఇటువంటివన్నీ కూడా అనుకూలిస్తాయి. ఉద్యోగపరంగా ఇబ్బందులు కొద్దిగా తగ్గుతాయి. ఇంకా రాజకీయ పరంగా మనం చూసినట్లయితే కాస్త ఆహ్వానాలు అందుకుంటారు. శ్రమ ఎక్కువ అవుతుంది. వృత్తుల పరంగా ఫైనాన్స్, జనరల్, అలాగే వృత్తుల పరంగా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి కాస్త అవకాశాలు ఇటుపైన లభిస్తాయి. ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. శ్రమ, చికాకు అనేది తప్పదు. విద్యార్థులకి మంచి అవకాశాలు, మహిళలు కూడా మంచి ప్రోత్సాహకరంగా ముందుకు వెడతారు. వారు చేసేటువంటి వృత్తులు ప్రోత్సాహకరంగా ఉంటాయి. మరి ఈ రాశి వారికి వారపు మధ్యలో చాలా యోగవంతంగా ఉన్నదనే దృష్టిలో పెట్టుకుని ముఖ్యమైన వ్యవహారాలు వారం వారం మధ్యలో చేసుకోవడం మంచిది. అయితే వారాల్లో శనివారం చేయాలి. మరి అభిషేకం శనివారం తైలాభిషేకం చేయడం చాలా మంచిది. లేదా శనీశ్వర స్తోత్రాన్ని పఠించండి. దానాల్లో నువ్వులు, అలాగనే కందులు కూడా దానం చేయడం మంచిది. ఇంకా సంఖ్యల్లో రెండు, రంగుల్లో గోల్డ్ కలర్ ధరించడం ద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈ Simha rasi వారికి చంద్రుడు మరి లాభస్థానంలోను, వ్యయ స్థానంలోను, జన్మస్థానంలో సంచారం. అంటే ఈ రాశి వారికి మిగిలిన గ్రహాల యొక్క బలం సామాన్యంగా ఉన్నది. భాగ్యస్థానంలో శుక్రుడి యొక్క అనుకూలత లభించడం చేత సమయానికి విందులు, వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల యొక్క కలయిక ఉంటుంది. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభాలు, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత, వారం మధ్యలో కాస్త అకాల భోజనము, శ్రమ, వారాంతం అన్నింటా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీరు తలిచినటువంటి పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేయగలుగుతారు. నూతనమైనటువంటి వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులు ఉంటాయి. ఉద్యోగస్తులకి శ్రమ ఎక్కువగా ఉన్నా ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. వృత్తుల వారికి ఇటుపైన నిదానముగా ఉండాలి. ఆర్థిక సర్దుబాట్లు కొద్దిగా కష్టమవుతాయి. అలాగే వృత్తుల్లో కూడా కొద్దిగా తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఇంకా వ్యాపార పరంగా కనుక చూసినట్లయితే ఈ వారం మరి చక్కని వ్యాపారం సాగుతుంది. వార ప్రారంభంలో, వారాంతంలో అనుకూలంగా ఉంటుంది. గృహోపకరణాలు, వస్త్ర, అపర, ధాన్య, జనరల్ ఇటువంటి వ్యాపారస్తులకి, IT రంగం వారికి, షేర్స్ వారికి అనుకూలంగా ఉన్నది. రియల్ ఎస్టేట్ వారికి సామాన్యంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలంటే సంఖ్యల్లో ఒకటవ నెంబర్ చాలా మంచిది. రంగుల్లో తెలుపు. మరి ఆరాధనలో నవగ్రహారాధన, నవగ్రహ స్తోత్రాల్ని పఠించడం మంచిది. దానాల్లో మరి గోధుమలు దానం చేయండి, ఆరోగ్యం బాగుంటుంది, అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ Kanya rasi వారికి గురుడు భాగ్యస్థాన సంచారం చాలా యోగవంతంగా ఉంటుంది. శని మరి షష్ఠ స్థాన సంచారం, ఆయన కూడా కార్యజయాన్ని, ఆర్థిక ప్రోత్సాహాన్ని ఇస్తాడు. ఈ వారం దానికి తోడు చంద్రుడి యొక్క బలం కూడా చాలా అనుకూలంగా ఉన్నది. చంద్రుడు దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానాల్లో సంచారం అంచేత గురువారం వరకు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. క్రమేపీ కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఈ ఏడాది క్రయ విక్రయాదులు అనుకూలిస్తాయి. ఇటుపైన మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకుంటారు. భవిష్యత్తులో మంచి శుభ ఫలితాలు పొందడం కోసం దాని యొక్క ప్రయత్నాన్ని ఇప్పటి నుంచే ప్రారంభిస్తారు. గృహ నిర్మాణాదులు అవ్వచ్చు, వివాహాది ప్రయత్నాలు అవ్వచ్చు, ఏదైనా వాటి సంబంధించినటువంటి విషయాల్లో ఇటుపైన ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా అభివృద్ధి ఉంటుంది, రాజకీయ పరంగా గుర్తింపు ఉంటుంది. వృత్తుల పరంగా చూసినా కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి ఇటుపైన అవకాశాలు క్రమేపీ లభిస్తాయి. వృత్తిని అభివృద్ధి చేసుకునేటువంటి దిశలో మీ యొక్క వ్యవహారాలు ముందు కొనసాగుతాయి. విద్యార్థులకి చక్కని ప్రోత్సాహకరంగా ఉన్నది. మహిళలు అన్నింటా విజయం సాధించగలుగుతారు. వ్యాపారస్తులకి అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉన్నది. ఈ వారం వ్యాపారస్తులు కూడా చక్కని ఫలితాలు, లాభాలు ఉంటాయి. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. మరి సంఖ్యల్లో ఐదు, రంగుల్లో గ్రీన్ను ధరించండి. ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. దానాల్లో కందులు చేయండి. మంచి ఫలితాలు ఉంటాయి. ఈ Tula rasi వారికి యోగించే గ్రహం రాహు.
రాహు కుజుడు కూడా షష్ఠ స్థానంలో ఉన్నారు. అంటే స్థిరమైన ఆస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఎంతటి కార్యక్రమాన్నైనా పూర్తి చేయగలుగుతారు. సమస్యల నుండి బయటపడతారు. అయితే గురుడు అష్టమ గురుడు కాబట్టి మరి గురుడి యొక్క బలం చాలా తక్కువగా ఈ రాశి వారికి ఉంటుంది. ఇంకా చంద్రుడు ఈ వారం చాలా సంపూర్ణంగా ఉండడం చేత నవమ, దశమ, ఏకాదశ స్థానాల్లో చంద్ర సంచారం వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న క్రమేపీ అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ వారం ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ముఖ్యంగా కొన్ని విషయాలు అంటే ఆర్థిక వ్యవహారాలు, పబ్లిక్ సంబంధమైన వ్యవహారాలు ఇదివరకు అనుకూలించేటట్లుగా ఇటుపైన అనుకూలించడం కష్టం కాబట్టి మనం నిదానంగా వ్యవహరించడం చాలా మంచిది. వృత్తి ఉద్యోగ వ్యవహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఉద్యోగపరంగా ఒత్తిడి పెరుగుతుంది. రాజకీయ పరంగా పెద్దగా గుర్తింపు చాలా తక్కువ, మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. ఇంకా వృత్తుల్లో కూడా అన్ని రకాల వృత్తుల వారు కూడా ఆర్థిక వ్యవహారాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార పరంగా చూసినట్లయితే ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. అనుకూలమైన వ్యాపారం జరుగుతుంది. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న క్రమేపీ అనుకూలమైన వ్యాపారము, ఆర్థిక లావాదేవీలు యోగిస్తాయి. రియల్ ఎస్టేట్ వారికి కమిషన్ సంబంధించిన వ్యవహారాదులు అనుకూలంగా ఉన్నాయి. ఇంకా జనరల్ కిరాణా, మెడికల్ వారికి పర్వాలేదు. ఈ రాశి వారు తప్పనిసరిగా ఇటుపైన గురువార నియమం పెట్టుకుని దత్తాత్రేయ స్తోత్రాన్ని పఠించాలి. శివ దర్శనం ఎక్కువ చేయాలి. శివాలయాల్ని దర్శించాలి. దానాల్లో శనగలు దానం చేయాలి. వారాల్లో గురువారం చేయడం చాలా మంచిది. ఈ వృశ్చిక రాశి వారికి వారం మనం చూసినట్లయితే గురుడు సప్తమ స్థాన సంచారం, రవి బుధుడు షష్ఠ స్థానంలో ఉన్నారు, యోగించే గ్రహాలు. ఇక మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. చంద్రుడు కూడా అష్టమ, నవమ, దశమ స్థానాల్లో ఉండడం వల్ల వారాంతం చాలా యోగదాయకంగా ఉన్నది. వార ప్రారంభంలో కాస్త నిప్పుల బాధలు ఉండవచ్చు, వారం మధ్యలో ప్రయాణాదులు ఉండవచ్చు. వారాంతం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఇటుపైన సోపుని కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులు వస్తాయి.
ఆత్మస్థైర్యంతో ముందుకు పెడతారు. మీ యొక్క ఆలోచన సరళి అనుకూలిస్తుంది. ఇటుపైన దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు, ప్రణాళికలు ముందుకు పెడతారు. అది వివాహం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, లేదా క్రయ విక్రయాదులు అవ్వచ్చు, స్థిరమైన ఆస్తి సంపాదన విషయంలో కూడా. ఈ రాశి వారికి ఈ వారం మరి వారాంతం చాలా యోగదాయకంగా ఉన్నది. మిగిలిన రోజులు కూడా పర్వాలేదు. అయితే వీరికి అర్ధాష్టమ శని ప్రభావం ఉండడం చేత కాస్త అసంతృప్తి, చికాకు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రాశి వారు వృత్తుల వారు నిదానంగా ఉండాలి. ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉన్నది. రాజకీయ నాయకులకి కాస్త మళ్ళా మిమ్మల్ని పిలుస్తారు. శ్రమ ఎక్కువగా ఉంటుంది. మరి వ్యాపారపరమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కూడా ఈ వారం వారపు మధ్య నుండి చాలా అనుకూలంగా ఉంటాయి. ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికలు, అలాగనే పబ్లిక్ సంబంధంతో సౌకర్యం చేసేటువంటి వృత్తుల వారికి, ఎలక్ట్రానిక్స్ వారికి, షేర్స్ వారికి అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారికి ఇంకా అనుకూలంగా ఉండడం కోసం శనివారం నియమం పెట్టుకోవడం, దానాల్లో నువ్వులు దానం చేయడం, లేదా కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. అదేవిధంగా సంఖ్యల్లో ఏడవ నెంబర్ వాడండి. రంగుల్లో ఎరుపు రంగు ధరించండి. మంచి ఫలితాలు ఉంటాయి. ఈ ధనురాశి వారికి వార ప్రారంభం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఎంచేతంటే చంద్రుడు సప్తమ, అష్టమ, నవమ స్థానాల్లో సంచారం. ఈ రాశి వారికి శని భగవానుడు తృతీయ స్థాన సంచారం చాలా యోగదాయకంగా ఉన్నది. ఐదవ స్థానంలో శుక్రుడు యోగాన్ని ఇస్తాడు. మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. అయితే ఆరులో రవి ప్రవేశించిన తర్వాత ఆ సూర్య భగవానుడి వలన ఆత్మస్థైర్యం పెరుగుతుంది. అన్నింటా విజయం సాధించడం కోసం ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. అయితే ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఆరో స్థానంలోనే గురుడి యొక్క సంచారం చేత కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో ఎక్కువ వ్యయం జరిగేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. వారం మధ్యలో ఆరోగ్య సూత్రాలను పాటించాలి. వారాంతం ప్రయాణాదులు ఉంటాయి. ఉద్యోగపరంగా శ్రమ ఎక్కువగా ఉంటుంది. అధికారులతో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. వృత్తుల పరంగా చూసినట్లయితే వార ప్రారంభం, వారాంతం అనుకూలంగా ఉన్నాయి. తప్పనిసరిగా విజయం సాధిస్తారు. శ్రమతో సాధించేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఇంకా విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా అన్నింటా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు వార ప్రారంభం వారాంతంలో జరుగుతాయి. ఈ వ్యాపారపరంగా కూడా చూసినట్లయితే గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్ వారికి అనుకూలంగా ఉన్నది. లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పరివారు కార్మికులకి కొంతవరకు అనుకూలంగా ఉన్నది. మిగిలిన వాళ్ళు మాత్రం నిదానంగా ఉండాలి. అయితే ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే సంఖ్యల్లో తప్పనిసరిగా మూడు, రంగుల్లో గోల్డ్ కలర్ వాడాలి. దానాల్లో మరి శివారాధన చేసి శనగలు దానం చేయడం మంచిది. లేదా కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయడం మరింత శ్రేష్టం. చంద్రబలం చాలా అనుకూలంగా ఉన్నది. చంద్రుడు షష్ఠ, సప్తమ, అష్టమ స్థానాల్లో సంచారం. ఇంకా మిగిలినటువంటి గ్రహాల్లో కాస్త బుధుడు, శుక్రుడు యోగించే అవకాశాలు ఉన్నాయి. అంచేత ఈ వారం అన్నింటా విజయాన్ని సాధించగలరు. శ్రమ, చికాకులు అనేవి సామాన్యంగా ఉంటాయి. ఇంచేత అంటే ద్వితీయ స్థాన సంచారంలో శని కారణం చేత శ్రమ ఉన్నప్పటికీ విజయాన్ని సాధించగలుగుతారు. ఇటుపైన క్రమేపీ కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారముల్లో అనుకూలమైన మార్పులు సంభవించే పరిస్థితులు ఉన్నాయి. మీ యొక్క క్యాలిక్యులేషన్స్ చాలా అనుకూలంగా ఉంటాయి. ఇక వార ప్రారంభంలో కార్యజయము, ఆర్థిక లాభములు. వారం మధ్యలో కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాస్త ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. వారాంతం శ్రమ ఉండే పరిస్థితులు ఉన్నాయి. మరి ఉద్యోగపరంగా కాస్త అనుకూలంగా ఉంటుంది. రాజకీయ పరంగా కూడా కాస్త గుర్తింపులు గతం కంటే ఇప్పుడు అనుకూలంగా ఉంటాయి. వృత్తుల వారికి కూడా ఆర్థిక సర్దుబాట్లు, పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. వృత్తి యొక్క అభివృద్ధి కోసం చేసే పనుల్లో ముందు కొనసాగుతారు. అనుకూలమైన వాతావరణం ఉన్నది. వ్యాపారాత్మకంగా చూస్తే వార ప్రారంభం, వారపు మధ్యలో ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికలు, లోహ, యంత్ర, వాహన వారికి, షేర్స్ వారికి అనుకూలంగా ఉన్నది. రియల్ ఎస్టేట్ వారికి సామాన్యంగా ఉన్నది. ఇంకా విద్యార్థులకి, మహిళలకి కూడా చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారపరంగా ఆర్థిక లావాదేవీల్లో గతంలో రావాల్సినటువంటి పాత బకాయిలు రావడానికి క్రమేపీ అవకాశాలు కనబడుతున్నాయి. ఆ విధమైనటువంటి ప్రయత్నాలు చేయండి. ఉద్యోగస్తులు గతంలో ఉన్నటువంటి కోర్టు వ్యవహారాలు, సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి.
ఈ రాశి వారికి ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే సంఖ్యల్లో ఎనిమిది, రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించండి. ఆరాధనలో మరి తృతీయ స్థానంలో రాహువు కుజుడు ఉన్నారు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన, దానాల్లో మినుగులు కానీ మినపప్పు కానీ దానం చేయండి, మంచి ఫలితం. ఈ కుంభరాశి వారికి మనకి తృతీయ స్థానంలో రవి బుధులు ఉన్నారు, కాస్త యోగంగా ఉంటుంది. అంటే మీ యొక్క ప్రణాళికలు కరెక్ట్గా ఉంటాయి, ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. ఈ వారం చంద్రుడి యొక్క బలం కూడా చాలా అనుకూలంగా ఉన్నది. చంద్రుడు పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో సంచారం వార ప్రారంభంలో మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడినప్పటికీ క్రమేపీ అనుకూలమైన ఫలితములు ఉంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో నిదానముగా ఉండాలి. పబ్లిక్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా చాలా నిదానముగా ఉండాలి. కొన్ని ఒత్తిళ్లకు లోను అవ్వచ్చు, అయినప్పటికీ కూడా విజయం మానసికమైన ధైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతారు. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఉద్యోగస్తులకి ఈ వారం కాస్త అనుకూలంగా ఉన్నది. రాజకీయ నాయకులు కూడా చక్కని ప్రోత్సాహం ఈ వారం లభిస్తుంది. వృత్తుల వారికి సామాన్యమైనటువంటి వృత్తులు వ్యవహారాలు ఉంటాయి. ఆర్థికపరమైన సర్దుబాట్లు ఉంటాయి. వ్యాపార పరంగా చూస్తే ఎలక్ట్రానిక్స్ వారికి గృహోపకరణములు, అలాగనే మరి చిన్న చిన్న వృత్తులు చేసుకునే వారికి కాస్త అనుకూలంగా ఉన్నది. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి వ్యాపార విషయాల్లో నిదానముగా వహించడం చాలా మంచిది. కొంతకాలం మామూలుగా ఉంటే మీ యొక్క వ్యాపారాలకి ఇబ్బందులు ఉండవు. నూతనమైనటువంటి పెట్టుబడులు, పార్ట్నర్షిప్పు, హామీలు ఇటువంటి వాటికి దూరంగా ఉండడం మంచిది. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి ద్వితీయంలో ఉన్నటువంటి రాహువు, కుజుడు, అలాగే అర్ధాష్టమ గురుడు శని ఇటువంటి గ్రహాలన్నీ ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా శివాలయం శివదర్శనం చేసి నవగ్రహ ప్రదక్షిణ చేయండి. నవగ్రహ స్తోత్రాలను పఠించండి. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో తెలుపు రంగు ధరించండి. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. దానాల్లో తెల్లదానం చేయడం, వారాల్లో శనివార నియమం పెట్టుకోవడం చాలా మంచిది. ఈ meena rasi వారికి చంద్రుడు చతుర్థ, పంచమ, షష్ఠ స్థానాల్లో సంచారం. ఒక బుధుడు, శుక్రుడు కాస్త యోగదాయకంగా కనపడుతోంది, ద్వితీయంలో ఉన్నారు. మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యంగానే ఉన్నాయి. మరి గురుడు తృతీయ స్థాన సంచారం, వ్యయంలో శని. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో అన్నింటా కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కొంతవరకు మీ క్యాలిక్యులేషన్స్ కరెక్ట్ అవుతాయి. వేళకు భోజనం చేస్తారు, ఇబ్బందులుండవు. కానీ ఆర్థిక సర్దుబాట్లు ఇటుపైన కష్టం.
కుటుంబ విషయాలు అవ్వచ్చు, పబ్లిక్ రిలేషన్స్ అవ్వచ్చు, ఇదివరకు కొనసాగేటట్లుగా ఇటుపైన కొనసాగడం కష్టమైన పని. ఈ వారం వారాంతం మాత్రం కాస్త యోగదాయకంగా ఉన్నది. అంచేత ముఖ్యమైన వ్యవహారాలు వారాంతం చేసుకోవడం మంచిది. ఉద్యోగస్తులు వ్రాత పనుల్లోనూ వృత్తుల్లోనూ జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులకి అవకాశములు చాలా తక్కువగా ఉన్నాయి. వృత్తుల వారికి ప్రతి పని కూడా శ్రద్ధగా చేయాలి. ఆర్థిక ఇబ్బందులు, ఎదరవాడికి వచ్చేటువంటి సమస్యలు మనం చెప్పడం, కొంచెం ఆర్థిక సర్దుబాట్లు కష్టంగా ఉంటాయి. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా అన్నింటా విషయాల్లో శ్రద్ధ వహించడం చాలా అవసరం. వ్యాపారపరంగా ఆర్థిక లావాదేవీలు ఈ వారం వారాంతం మాత్రమే కొనసాగే పరిస్థితులు ఉన్నాయి. ఏదైనా ఈ వారం మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి కాబట్టి నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి, నవగ్రహ ఆరాధన చేయండి. మరి ఈ రాశి వారికి ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే సంఖ్యల్లో మూడో నెంబరు లేదా ఏడో నెంబరు ధరించండి. ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన కూడా మంచిదే. దానాల్లో మినుగులు కానీ మినపప్పు కానీ దానం చేయండి, మరింత మంచి ఫలితాలు ఉంటాయి. అయితే నష్టంలోకి మాత్రం వెళ్ళం కానీ లాభాల విషయం అయితే అంత వేగంగా జరిగే అవకాశాలు లేవు. అందుచేత నవగ్రహారాధన లాంటివి చేసినట్లయితే తప్పకుండా కాస్త మెరుగైన ఫలితాలు పొందవచ్చు. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. Pullela Satyanarayana యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దాంట్లో సబ్స్క్రైబ్ అవ్వండి, మా కార్యక్రమాన్ని షేర్ చేయండి. చాలామంది షేర్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మరలా మనం వచ్చే వారం కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.